Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పింజల వీరయ్య కళ్యాణ మండపం నందు వెంకటగిరి నియోజకవర్గ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కిట్ల పంపిణీ కార్యక్రమంలో వర్గ భేదాలు భగ్గుమన్నాయి. గత కొంతకాలంగా లోపల రగులుతున్న కొంతమంది జన సైనికులు ఒక్కసారిగా భగ్గుమన్నారు. పార్టీకి కష్టపడ్డ వారిని కాదని గెలుపు అనంతరం రంగప్రవేశం చేసిన వారికి ప్రాధాన్యత లభిస్తుందని పలు ఆరోపణలు చేస్తున్నారు. ఆది నుంచి కష్టపడ్డ వారిని కాదని కొత్త వ్యక్తులు పెత్తనం చెలాయిస్తుండడంతో జీర్ణించుకోలేని కొందరు రాష్ట్ర నాయకుల సమక్షంలో ఘర్షణకు దిగారు. ఆ యొక్క విభేదాలపై వెంకటగిరి జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు రామారావు అనిల్ ADN NEWS కు వివరణ ఇచ్చారు.
కౌన్సిలర్ నువ్వు పోటీ చేశా, నీకు తెలుసా? అవును చెయ్యా. నువ్వెవరు అడిగేదానికి? నువ్వు అడిగేదానికి? ఆహా, నువ్వెవరు నన్ను అడిగేదానికి? నువ్వెవరు? నువ్వెవరు అడిగేదానికి? ఎవరు చూపి చూపియా, చూపియా, తప్పే. ముందు చూపించి మాట్లాడు. చూపినా నాకు చూపి ఏంది ఏం రాశారు చూపి చదువు. ముందు చూపించి మాట్లాడండి. తెలుసు కదా
జనసేన పార్టీ సస్పెండ్ చేసిందా లేదా?
ఎవరు చేశారు?
ఎవరు?
చూపి చూపినా ఏం చేశారో చెప్పి.
మీరు
నీకేం చేసావు?
అతని బాధ్యత ఏంటయ్యా? అతని బాధ్యత తీసుకుని ఏం చేశాడు చెప్పు.
సెంట్రల్ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది.
అతను రావాలి కదా, అతను బాధ్యత ఉంది, అతను రావాలా?
కాల్ పెట్టారు. ఎంతో పార్టీ కేంద్రంలో పనిచేసిన వ్యక్తిని మీరు పక్కన పెట్టడం మీ ఇష్ట ప్రకారం మీరు చేస్తే ఎవరు అడగలేదని చెప్పా. బాధ్యతగా
పీఓసీ అన్నప్పుడు అతను బాధ్యత తీసుకొని చేసి ఉండాలి.
ప్రోగ్రాం చేసింది ఎవరా?
ఎవరా? ఎవరు చేస్తున్నారు?
నువ్వు ఎందుకు వచ్చావా?
ఎవరా? పార్టీ అధిష్టానం నుంచి పిలుపు వస్తే వచ్చావు. ఎవరు ఇచ్చాడు? ఆయన ఏమన్నా ఇచ్చాడా? పీఓసీ అయితే ఎవరికైనా పీఓసీ అయితే ఎవరికి ఇన్ఫార్మ్ చేశాడా?
పీఓసీ అయినా
ఎవరికైనా ఇన్ఫార్మ్ చేసి పిలిచాడా?
ఏంది తెలియదు? పీఓసీ అయినా
ఎవరికే పీఓసీ అంటే తెలుసా? మరి అయితే నీ పీఓసీ ఇచ్చిన పీఓసీకి బాధ్యత ఏదో? బాధ్యత ఒక పదవి ఒక పదవి తీసుకున్నప్పుడు బాధ్యత చేయాలా?
బాధ్యత చేశారు, బాధ్యత చేశారు కాబట్టి అడగను.
అతను చేయలేదు కాబట్టి అతను చేయలేదు కాబట్టి పక్కన పెట్టారు.
ఏదో ఎవరు సస్పెండ్ చేసింది దాంట్లో చూపిండి. చదువు చదువునా ఎవరు
చదువు అంటే ఏమైందా?
చదువు నేను చదవాలనా?
ఏ చదువు
చదువుకుంటా
సస్పెండ్ నాకు తగ్గితే
ఎవరు చెప్పినారు? ఎవరు చెప్పినారు?
ఏం మాట్లాడదా? చదువు అంటే చదువు. యాడిచ్చి ఇస్తే లెటర్ మళ్ళా లెటర్ అది ఇస్తే మళ్ళా లెటర్ అది. ఏ తమ్ముడు నేనేం అంటావులా, సస్పెండ్ చేశారు. ఏ, ఇదో మీడియా మిత్రులారా, ప్రతి రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో తేదీ ఇరవయో తేదీ కె నాగబాబు గారు వెంకటగిరి మాజీ పిఓసి అయినటువంటి గూడూరు వెంకటేశ్వర గారిని క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ లెటర్ ఇందులో ఉంది. ఎవరు కావాలన్నా మీడియా మిత్రులకు నేను చూపించగలను. ఒకవేళ ఈ ప్రోగ్రాంకి పార్టీ అధిష్టానం చెప్పిన విధంగా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి రచ్చలు రాజకీయం చేసుకున్నానికి కాదు కాదు సమయం కాదు. ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా మన జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ నమోదు నమోదు కిట్ల పంపిణీ కేంద్రానికి వచ్చిన సభ్య కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన వారిని గౌరవం చేయాలి. వాళ్ళ మీదకి రౌడీల చేత దౌర్జన్యం చేసి గొడవ చేయించడం కరెక్ట్ కాదు. పార్టీ సస్పెండ్ అయినోడు, పార్టీ నుంచి సస్పెండ్ అయిన వ్యక్తి పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకున్నప్పుడు పార్టీ దగ్గరికి వెళ్ళి పార్టీ దగ్గర వివరణ ఇచ్చుకొని మళ్ళీ తెప్పించుకోవాలి. పార్టీ సస్పెండ్ అయిన వ్యక్తి కొంతమంది గూండాలు ఇక్కడ పంపించి రౌడీయిజం చేయడం కరెక్ట్ కాదని చెప్పని ఇక్కడ మీడియా మిత్రులు తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్ రామారావు. నేను జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడిని. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో క్రియాశీల సభ్యత్వ కిట్లను పంపిణీ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మంగళగిరి పార్టీ కార్యాలయం నుండి పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ టీం ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని దిశానిర్దేశం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేశారు.
ఈ యొక్క కార్యక్రమంలో మీ యొక్క మధ్య ఉన్నటువంటి వర్గ భేదాలు భగ్గుమన్నాయి, వాటిపైన మీ వివరణ ఏంటి?
మా సాధారణంగా రాజకీయ పార్టీలు అంటే గ్రూపులు ఇలా కామన్గానే ఉంటాయి. కాకపోతే ఈ కార్యక్రమానికి మా సమాచారం అనేది కేంద్ర మంగళగిరి పార్టీ కార్యాలయం నుంచి అందరికీ రావడం వలన మేమందరం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. అది ఏ గ్రూప్కైనా సరే మంగళగిరి పార్టీ కార్యాలయం నుంచి వాళ్ళకి సమాచారం వచ్చి ఉంటుంది. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ఉంటే ఇంకా బాగుండేదని నా అభిప్రాయం.
మీరు చెప్పే విధానం ప్రకారము రాష్ట్ర కార్యాలయం చెందిన సమాచారం మేరకు కార్యక్రమాన్ని నిర్వహించామంటున్నారు. పట్టణానికి సంబంధించిన బాధ్యతలు ఎవరు నిర్వర్తిస్తున్నారు? పట్టణానికి సంబంధించిన కార్యకర్తలను సమన్వయం ఎందుకు చేయలేకపోతున్నారు?
వెంకటగిరి పట్టణంలో ఈ పట్టణ కార్యాలయానికి సంబంధించి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి మెసేజ్ కూడా నేను వాట్సాప్లో పెట్టాను. అలాగే మా పట్టణ కమిటీకి సంబంధించిన పాత కమిటీ సభ్యులు, కొత్త కమిటీ సభ్యులు అందరికీ ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. వాళ్ళందరూ కూడా కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. రాని వాళ్ళు మనం ఏం చేయలేం కదా. అది
గత కొంతకాలంగా వర్గ భేదాల కారణంగా నాలుగు గ్రూపులుగా విడిపోయి జనసేన పార్టీ అంతర్గత వ్యవహారాలు భగ్గుమంటున్నాయి అన్నటువంటి చర్చ ప్రజల్లో జరుగుతుంది. దానిపైన మీ వివరణ ఏంటి?
సాధారణంగా గ్రూపులు అనేటివి కామన్, ఎందుకంటే ఎవరు వాళ్ళ సొంత నాయకత్వాన్ని కోల్పోరు కదా. కాకపోతే ఒక సమిష్టి ఈవెంట్ అనేది జరిగినప్పుడు గ్రూపులన్నీ పక్కన పెట్టి అందరం కలిసి పనిచేసుకుంటాం. ఎన్ని గ్రూపులు ఉన్నా కానీ ఇప్పుడు ఈరోజు క్రియాశీల సభ్యత్వ కార్యక్రమం జరగ జరిగిన తీరు చూస్తే అందరం కలిసి ఒకటిగా కలిసి పనిచేసుకున్నాం, ఘనంగా జరిగింది.
గ్రూపు రాజకీయాలను ప్రోత్సహిస్తున్న స్థానిక నాయకుల, జిల్లా నాయకుల, రాష్ట్ర నాయకుల?
అది ఎవరు ప్రోత్సహించరు, ఎవరు ఇండివిజువల్ పర్స్పెక్టివ్ వాళ్ళకు ఉంటుంది. కొంతమంది పని చేస్తారు, కొంతమంది పని చేయరు. ఇది కామనే కదా అన్ని రాజకీయ వ్యవస్థలో. అందరూ కొంతమంది పని చేయొచ్చు, కొంతమంది పని చేయకపోవచ్చు. అంత మాత్రాన మనం వాళ్ళని తప్పు పట్టలేము. వాళ్ళు కూడా జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులే. వాళ్ళు కార్యక్రమాలు చేసి మంచిగా ముందుకెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం.
పూర్తి స్థాయి బాధ్యతలు ఎవరు పొందున్నారు వెంకటగిరి నియోజకవర్గానికి జనసేన పార్టీకి?
ప్రస్తుతానికి ఇంకా బాధ్యతలు ఎవరికి అప్పగించలేదు. అప్పగించకపోవడానికి కూడా కారణం ఏంటంటే, అధికారం వచ్చిన తర్వాత జనసేన పార్టీ ఇక్కడ వెంకటగిరిలో భవిష్యత్తులో పోటీ చేసే ఆలోచన కూడా ఉంది. కాబట్టి ఆ ఆ పోటీ చేయాలంటే మనకి సరైన ఆర్థిక పరిస్థితులు, అన్ని అవసరమైన వ్యక్తులు నాయకత్వం ఇస్తే బాగుంటుందని వెంకటగిరి జనసేన నియోజకవర్గ పార్టీకి సంబంధించిన మా కెన్ సెంట్రల్ పార్టీ కూడా ఆలోచించి ఒక అభ్యర్థిని పెట్టడానికి ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా ఎవరిని పట్టలేదు, కానీ కొంతమంది సమూహంతో కూడిన కొంతమంది నాయకుల్ని ఇక్కడ ఏర్పాటు చేసి కార్యక్రమాలు చేయవలసిందిగా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర ప్రభు రాష్ట్రం నుంచి కావచ్చు, జిల్లా నుంచి కావచ్చు, ఎటువంటి పెత్తనాలు ఎవరికి ఇవ్వని కారణంగా ఎవరి దారి వారిది, ఎవరి తీరు వారిది అన్న చందంగా వ్యవహరిస్తున్నారు. వాస్తవమా?
అలాగా అంటూ ఏముండదు. కాకపోతే ఏంటంటే ఎలా ఉన్నా కానీ మా నెల్లూరు జిల్లా నాయకుడు శ్రీ వేములపాటి అజయ్ కుమార్ సార్, ఆయన మా ప్రస్తుతానికి నెల్లూరు జిల్లాని పర్యవేక్షిస్తున్నారు. మేము ఎలా ఎవరు ఇండివిజువల్గా ఉన్నా కానీ ఆయన ఏ ఏ ఎలాంటి ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలకు పనిచేయడానికి అందరం కలిసే పనిచేస్తాం.
కొన్ని సమస్యలు మీరు దాచే ప్రయత్నాలు మీ మాటల్లోనే అర్థమవుతుంది. వాస్తవమా?
అలాగే ఏం లేదు, మాకు ఎలాంటి సమస్యలు లేవు. భవిష్యత్తులో జనసేన పార్టీని బలంగా తీసుకెళ్ళడానికే మేము ముందుకున్నాం.
ఇక మీదట అది ప్రయత్నం ఫలిస్తుందా?
ఖచ్చితంగా ఫలిస్తుందని కోరుకుంటున్నాను. మామూలుగా ఏంటంటే రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు మేము ఇక్కడ జెండా పెట్టుకొని తిరిగినప్పుడు చాలామంది ఎలా అన్నారంటే, మీది ఒక పార్టీయా, మీరు మీరు ఒక నాయకులా అన్నారు. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు మేము ఎంతో కొంత మెరుగైన పొజిషన్లోనే ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా పెద్ద పొజిషన్కి వెళ్తాం. అది మాకు గట్టి నమ్మకంతో ఉన్నాం, సంకల్పంతో ఉన్నాం.
ఇప్పుడు మీరు చెప్పిన విధంగా జెండా పట్టిన వాళ్ళకి ప్రయారిటీ లేకుండా ఇటీవల కాలంలో కొంతమంది రంగప్రవేశం చేసి మీపై పెత్తనం చలాయిస్తున్నారు అన్న మాట వాస్తవం. అది మీకు కూడా తెలుసు. మీరు కూడా కొంత అసంతృప్తితో ఉన్నారు అనేది మాకు తెలుసు. ఇది వాస్తవమేనా?
అంటే మనం ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ అనేది ఎదుగుదలలో ప్రస్థానంలో కొత్త వారు అనేవాడు వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి తగిన ఇంపార్టెన్స్ అనేది పార్టీ ఇవ్వాల్సి వస్తుంటుంది. అది ఇచ్చినప్పుడు మనం ఏంటంటే మనం ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నాం కాబట్టి మనకి సరైన ప్రాధాన్యత లభించట్లేదని చెప్పి మన బాధ కూడా ఉంటుంది. ఇవన్నీ ప్రతి రాజకీయ పార్టీలో కామనే. కాకపోతే జనసేన పర్స్పెక్టివ్ ఏంటంటే జన సైనికులు కొద్దిగా అగ్రెసివ్గా ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళు గె పనిచేయడం కూడా చాలా గట్టిగా పనిచేస్తారు. పనిచేయడం వల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళకి మనకు ప్రాధాన్యత తగ్గిపోతుందని బాధపడుతూ ఉంటారు. ఇవన్నిటిని దాటుకొని మేము ముందుకెళ్ళి జనసేన పార్టీకి పనిచేస్తాం.
మీరు పార్టీలో బాధతో పనిచేస్తున్నారా, సంతోషంగా పనిచేస్తున్నారా?
నేను యాక్చువల్గా ఏంటంటే నా నా గురించి అడిగితే నేనైతే ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రాణం ఇచ్చి పనిచేస్తాను. అది నాకు ఇంపార్టెన్స్ వచ్చినా రాకపోయినా, ఎందుకంటే నా నేను ఇక్కడ నాకు రాజకీయాలు యాక్చువల్గా అవసరం లేదు. నాకు నేను రాజకీయాలకు రావడానికి ముఖ్య కారణం మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన మీద ఉన్న ప్రేమ, ఆయన దేశానికి ఏదో చేస్తారన్న గౌరవం, దాంతోనే నేను ఈరోజు రాజకీయాలకు రావాల్సి వచ్చింది. కాబట్టి నేను నాకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ జనసేన పార్టీలో ప్రేమతోనే పనిచేస్తాను.
మీరు సంతృప్తితో ఉన్నారా, అసంతృప్తితో ఉన్నారా జనసేన పార్టీలో?
ఎప్పటికీ సంతృప్తితోనే ఉంటాను.